ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే. ఈరోజు సాయంకాల సత్సంగం వచ్చేసి గృహాశ్రమ విషయ సంక్షేపత. మనము గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి అని వేదంలో చెప్పబడిన విషయాల గురించి తెలుసుకుందాం. ఇది చాలా అందరికీ ఇంపార్టెంట్ అయినటువంటి సబ్జెక్టు. ఎక్కువ మంది గృహస్థాశ్రమంలో ఉన్నారు. మరి గృహస్థాశ్రమంలో మనము ఎలా జీవించాలనే విషయంగా పరమాత్ముడు చెప్తున్నాడు. ఇక్కడ 4 మంత్రాలను ప్రమాణం తీసుకొని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. మొదటగా మంత్రములన్నీ ఒకేసారి చదువుకుందాం. యద్గ్రామే యదరణ్యే యత్ సభాయాం యదింద్రియే యదేనచ్చక్రుమా వయమిదం తదవయజామహే స్వాహ. దేహి మే దదాతి మే నిమే దేహి నితే దధే నిహారం చ హరాసి మే నిహారం నిహరాని తే స్వాహ. ఓం గృహామా బిభీతమా వేపధ్వమూర్జం బిభ్రతయేమసి ఊర్జం బిభ్రద్వః సుమనాః సుమేధా గృహానైమి మనస మోదమానః. ఓం ఏషా మధ్యేతి ప్రవసన్యేషు సౌమనసో బహుః గృహానుపహ్వయామహే తే నో జానంతు జానతః. ఇవి యజుర్వేదంలో ఉన్నటువంటి మంత్రాలను ప్రమాణంగా తీసుకొని ఇక్కడ తెలియజేస్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. ఒకసారి అన్నీ అర్థం చేసుకుందాం. ఈ మంత్రముల యందు గృహస్థ ఆశ్రమము విధింపబడి ఉన్నది. గృహస్థాశ్రమములో నివసించుచు మనుష్యులు పుణ్యము, విద్యా ప్రచారము, సంతాన ఉత్పత్తి, ఉత్తమములు, సర్వ ఉపకారములునగు సామాజిక నియమం పాలనము చేయుదురు.
అంటే గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మనుషులు పుణ్యం సంపాదించుకోవాలట. అలాగే విద్యా ప్రచారం చేయాలి, సంతాన ఉత్పత్తి చేయాలి, అలాగే ఉత్తమములగు సర్వ ఉపకారములగు సామాజిక నియమపాలనం అనేది చేయాలి. సామాజిక నియమాలను పాటించాలి గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు. అట్లే అరణ్యమున ఉండి వానప్రస్థ ఆశ్రమమునందు బ్రహ్మ విచారణ, విద్యా అధ్యయనము, తపస్సు చేయుదురు. ఈ గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థంలో ఉన్నప్పుడు ఈ యొక్క బ్రహ్మ విచారణ అంటే, బ్రహ్మ అంటే పరమేశ్వరుని గురించి బాగా విచారణ చేసి పరమేశ్వరుని యోగాభ్యాసం ద్వారా సాక్షాత్కారం చేసుకోవాలి. ఎక్కడా? అరణ్యంలో అని చెప్తున్నాడు ఇక్కడ. 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంట్లో ఉండకూడదు, వానప్రస్థులయ్యి అరణ్యంలో ఉండాలి. వాళ్ళు ఇంట్లోనే పడి ఉన్నారంటే వాళ్లకు మోహముగా తగ్గలేదని వాళ్ళు దుఃఖపడతారు. వాళ్ళు ఆ మోహాలు బంధాలు తగ్గించుకొని అరణ్యంలో పోయి సాధన చేయాలి. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఇంట్లో ఉంటే నీకు మోహము పెరుగుతుందే కానీ మోహం తగ్గదు. అరణ్యంలో ఉన్నప్పుడు వైరాగ్యం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ వానప్రస్థంలో ఈ విధంగా ఉండాలి. బ్రహ్మ విచారణ, విద్యా అధ్యయనము, తపస్సు చేయుదురు. వానప్రస్థంలో తపస్సు అంటే యోగాభ్యాసం అన్నమాట. ఇట్లనే సభా సంబంధమునను శ్రేష్ఠ కర్మములు ఇంద్రియ వ్యవహారములందును మనోవ్యవహారములందును ఉత్తమ కర్మలను వనర్తురు. ఈ విధంగా వాళ్ళు చేసేటటువంటి ప్రతి కర్మలు కూడా శ్రేష్ఠ కర్మములు, అలాగే ఇంద్రియ వ్యవహారములు మనోవ్యవహారములందు ఉత్తమ కర్మలను చేయుదురు. ఇవి అన్నీయు మోక్షప్రాప్తికి అగుగాక. ఇవి చేసేటన్నీ దేనికోసం? మోక్షప్రాప్తి కోసం చేయాలి. మనుష్యుల మగు మనము భ్రమ వలన ఏదేని పాపము చేయుదుమేని అది ఆశ్రమ అనుష్ఠానముతో నాశనము చేయుదుము. చూడండి, మనం ఏదైనా భ్రమ చేత పాపం చేస్తే అది ఆ యొక్క ఆశ్రమ అనుష్ఠానం వలన నాశనము చేయుదుము అని ఇక్కడ పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. తర్వాత సామాజిక నియమముల యొక్క వ్యవస్థ అనుసరించి నడుచుకొనుటయే గృహస్థుని పరమ ఉన్నతికి కారణమగును. అంటే గృహస్థుడనేటటువంటి వాడు సామాజిక నియమాలను తప్పకుండా పాటించాలి. అప్పుడే అతను ఉన్నతి సాధిస్తాడు ఆ గృహస్థుడు. ఇక ఎవని నుండి అయినా ఏదేని వస్తువును గ్రహించినను, అలాగే ఎవనికైనా ఏదేని ఇచ్చినను అది సత్య వ్యవహారముతో కూడి ఉండవలెను. గృహస్థుడు ఎవరికైనా వస్తువు ఇచ్చేటప్పుడు కానీ లేదు తీసుకునేటప్పుడు కానీ అది సత్యమైనటువంటి వ్యవహారంతో కూడి ఉండాలి.
అలాగే నేను నీకు ఈ పని చేయుదును, నీవు నాకు ఇట్లు చేయుము అను ఇట్టి వ్యవహారము కూడా సత్యముతో కూడి ఉండవలేను. అంటే గృహస్థుడు ఈ విధంగా ఏదైనా ఒక పని చేయడం కానీ, నువ్వు నాకు ఇది చేయని చెప్పేటప్పుడు కానీ అది వ్యవహారం అంతా ఎలా ఉండాలి? సత్య వ్యవహారం అయి ఉండాలి. నేను నీకు ఈ వస్తువు ఇత్తును, నీవు నాకు ఇది ఇమ్ము అను ఇట్టి వ్యవహారమును కూడా లోటు జరగరాదు. ఎవనితోనూ ఏ విషయమునందును మిథ్యా వ్యవహారము జరుపరాదు. అసత్యమైనటువంటి వ్యవహారము చెయ్యకూడదు. సత్య వ్యవహారమే నడవాలి గృహస్థులందరూ, ఎవరితో అయినా సరే. ఇట్లనే గృహస్థులు వ్యవహారములు చక్కగా సిద్ధించును. ఈ విధంగా ఉన్నప్పుడే వారి యొక్క వ్యవహారములన్నీ చక్కగా సిద్ధిస్తాయి. అలాగే గృహస్థులు బాగుగా ఆలోచించి అందరికీ హితమునర్చుచు వ్యవహరించిన వారికి ఉన్నతి కలుగును. చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండర్లైన్ పాయింట్ ఇక్కడ. గృహస్థులందరూ ఏం చేయాలంట చూడండి, చాలా జాగ్రత్తగా మీరు ఇదొక్కటి పట్టుకోండి. గృహస్థులు ఇక్కడ ఏం చెప్తున్నాడు పరమాత్ముడు? బాగుగా ఆలోచించి అందరికీ హితమునర్చుచు, అందరికీ హితమునేర్చేటువంటి కార్యములు చేయాలి. అందరికీ హితమునర్చుచు, హితం అంటే ఏంటి? లాభం. మనకు లాభం ఆశించకూడదు, వేరే వారికి లాభం ఆశించుతూ మనం ఉండాలి. అలా హితమునర్చుచు వ్యవహరించిన, అలా జీవించిన అటువంటి వారికి ఉన్నతి కలుగును. చూడండి, పరమేశ్వరుడు చెప్తున్నాడు, పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, గృహస్థులనేటటువంటి వారు అందరికీ హితమునర్చుచు వ్యవహరించిన అటువంటి వారికి ఉన్నతి కలుగును. అటువంటి వ్యవహారము నడిపేటటువంటి వారు ఉన్నతి సాధిస్తారు. అంటే అందరికీ అంటే ఏంటి? వాళ్ళ కుటుంబానికి కాదు, బయట ఉన్నటువంటి వారికి కూడా ఉపకారం జరిగే విధంగా వీళ్ళు వ్యవహారం ఉండాలి. అటువంటి గృహస్థులే ఉన్నతి సాధిస్తారు. ఇక సత్యము చెప్పుట, సత్యము అంగీకరించుట, సత్యము ఆచరించుట, సత్యమునే వినుటయు స్వాహా శబ్దమునకు అర్థము. ఇక్కడ రెండు మంత్రాల్లో లాస్టులో స్వాహ అని వచ్చింది మంత్రం చివరన. దాని అర్థం ఏంటంటే పరమేశ్వరుడు చెప్తున్నాడు చూడండి, సత్యము అంగీకరించాలి, సత్యము ఆచరించాలి. అంగీకరించుతానే సరిపోదు, అంగీకరించిన దాన్ని ఆచరించాలి మళ్ళీ. అలాగే సత్యమునే వినుటయు, సత్యమే వినాలి. అర్థమవుతుందా?
తర్వాత సత్యము చెప్పుట, సత్యం చెప్పాలి. ఇది స్వాహా శబ్దమునకు అర్థం. కావున ప్రతి గృహస్థుడును తన వ్యవహారములన్నిటినీ సత్యములగునట్లు యత్నింపవలెను. అంటే ఒక వివాహం చేసుకున్నటువంటి గృహస్థులు తన వ్యవహారములన్నీ కూడా సత్య వ్యవహారములై ఉండవలెను అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అందులో ఎటువంటి అసత్య వ్యవహారమే ఉండకూడదు. వాళ్ళు సత్యం గ్రహించాలి, గృహస్థులు సత్యం ఆచరించాలి, సత్యం చెప్పాలి, సత్యం వినాలి, ఇవి చేయాలి గృహస్థులు. ఇది పరమేశ్వరుని ఆజ్ఞ. అంటే గృహస్థులు ఎలా జీవించాలని పరమేశ్వరుడు చెప్తున్నాడు. పెళ్ళి అయిన తర్వాత గృహస్థులైతారు. ఆ గృహస్థాశ్రమంలో మన వ్యవహారములన్నీ కూడా సత్యములు కావాలి. తర్వాత గృహస్థాశ్రమమును కోరు మానవులారా, ఎవరైతే గృహస్థాశ్రమములో ప్రవేశించాలని కోరుకున్నటువంటి మానవులారా, మీరు మీ ఇచ్చల అనుసరించి వివాహములను చేసుకొని స్వయంవరము ఆచరించి, అంటే స్వయంవర వివాహమును చేసుకొని గృహస్థాశ్రమమునందు ప్రవేశింపుడు. మనము స్వయంవర వివాహం అని ఒక షార్ట్ వీడియో చేశాం ఇంతకు మునుపు. వేదములో స్వయంవర వివాహం అంటే ఏంటని అంటే మనము ఇంతకుముందు ఆ వీడియోలో కూడా మీరు స్వయంవర వివాహం అనేది చూడొచ్చు, బాగా చాలా వివరణగా ఉంది. పెళ్లి కూతురు సెలెక్ట్ చేసుకుంటుంది అన్నమాట, తనకు కావలసినటువంటి ఆ లక్షణాలు కలిగినటువంటి యోగ్యత కలిగినటువంటి వరుణ్ణి సెలెక్ట్ చేసుకుంటుంది. దాన్నే స్వయంవర వివాహం అంటారు. అది వివరణగా మళ్ళీ ఆ షార్ట్ వీడియోలో ఉంటుంది. అటువంటి వివాహము చేసుకోవాలి. అట్లా చేసుకొని గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి. భయపడకండి, కంపింపకండి. ఆ ఆశ్రమము నుండి బల పరాక్రమములను నొసంగు పదార్థములను సంగ్రహించండి. చూడండి, బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండి సరి తిని తినగాంగా విద్యాభ్యాసం కోసం ఒక పూట పస్తులుండి చప్పచప్పని పదార్థాలు తిని ఉంటారు, బక్కచిక్కి ఉంటారు. బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండేటువంటి వారు చాలా బక్కచిక్కి ఉంటారు. వాళ్ళకు పెట్టే ఫుడ్ సరిగా ఉండవు, అన్నీ నూనెలు ఇట్లాంటివి ఏం పెట్టరు, చప్పిడి ఉంటాయి అన్నీ, ఉల్లిగడ్డ ఇట్లాంటివి ఏం పెట్టరు. అయితే వారు గృహస్థాశ్రమంలోకి వచ్చిన తర్వాత బలము పెరిగేది, పరాక్రమం పెరిగేటటువంటి ఫుడ్ బాగా తీసుకోవాలంట. బలవంతులు కావాలా. ఎందుకు? వాళ్ళు గృహస్థాశ్రమంలో చాలా పని చేయాలా, సామర్థ్యం రావాలా, పని చేసి డబ్బులు సంపాదించి ధర్మకార్యాలు చేయాలి కాబట్టి, విద్యా ప్రచారం అందుకు చేయాలి కాబట్టి వారు బాగా బలము పరాక్రమములు వచ్చేటటువంటి పదార్థాలను బాగా తిని మంచిగా బలాన్ని పొందాలి, సంగ్రహించండి. మంచి మంచి పదార్థాలు తిని బలం పెంచుకోవాలి.
తర్వాత నూతనముగా గృహస్థాశ్రమంలో ప్రవేశించేటటువంటి వ్యక్తి, నేను పరమేశ్వరుని కృప వలన మీ అందరి మధ్య పరాక్రమము, శుద్ధమైన మనస్సు, ఉత్తమ బుద్ధి, ఆనందము పొంది గృహస్థాశ్రమమును నిర్వహింతును. చూడండి, ప్రవేశించేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతను ఏ విధంగా చెప్తున్నాడో చూడండి పరమేశ్వరు ఈ మంత్రము ద్వారా. నేను పరమేశ్వరుని కృప వలన, అంటే పరమేశ్వరుని కృప వలన మనం గృహస్థాశ్రమంలోకి వస్తున్నాం. ఆయన కృప లేకపోతే కాదు. ఎంతోమంది పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కోరుకుంటున్నారు వివాహం కావాలని, కానీ కావడంలే. పరమేశ్వరుని కృప ఉండాలి. కాబట్టి పరమేశ్వరుని కృప వలన ఈ గృహస్థాశ్రమంలో పోయిన తర్వాత మీ అందరి మధ్య, అంటే అక్కడ ఉన్నటువంటి వారు బంధువులు పెళ్ళికి వచ్చింటారు కదా, వాళ్ళందరి మధ్య పరాక్రమము, శుద్ధమైనటువంటి మనస్సు, అలాగే ఉత్తమ బుద్ధి, ఆనందమును పొంది గృహస్థాశ్రమమును నిర్వహింతును అని పరమేశ్వరుడు చెప్తున్నాడు ఇక్కడ. అంటే గృహస్థాశ్రమంలో ఇవన్నీ కలుగుతాయని పరమేశ్వరుడు చెప్తున్నాడు. పరమేశ్వరుని కృప ఉంటే ఆ గృహస్థాశ్రమంలో మంచి బుద్ధితో వ్యవహరిస్తాం. పరమేశ్వరుని కృప ఉండాలి, శుద్ధ మనస్సు ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అలా నిర్వహింతును అని గృహస్థులతో నుడపవలెను. ఇక ఏ గృహముల యందుండు మనుజులకు అధిక ఆనందము కలుగునో ఆ మనుష్యులు తమ మిత్రులను, బంధువులను, ఆచార్యాదులను స్మరింతురు. చూడండి, ఏ గృహములో ఉన్నటువంటి మనుషులకు అధిక ఆనందము కలుగుతుందో వాళ్ళు ఆ మనుష్యులు తమ మిత్రులను, బంధువులను, ఆచార్యులను స్మరించుతారంట. ఎందుకు? ఆ గృహంలో పోయిన తర్వాత ఎక్కువ ఆనందం పొందినప్పుడు వీళ్ళందరినీ స్మరించుకుంటారంట. మరియు వివాహాది శుభకార్యముల బంధుమిత్రులను సత్కారపూర్వకముగా ఆహ్వానించి వారికి తమ కోరిక ఇట్లు వెల్లడింతురు. ఏమని? మీరు ఎల్లరూ మమ్ములను యువావస్థలో ఉన్న వారినిగను వివాహాది నియమములను సరిగా అంగీకరించు వారిగను ఎరుగుడు, మాకు మీరు సాక్షులుగా ఉండండి అని ఇక్కడ కోరుతారంట. అంటే వచ్చినటువంటి వాళ్ళందరూ మీ వివాహం చేసుకునేటప్పుడు ఆ విధంగా మీరు సాక్షులుగా ఉండండి వచ్చిన వారందరికీ. తర్వాత ఓ పరమేశ్వర, నీ కృప వలన గృహస్థాశ్రమమున ఉండు మాకు పశువులు, భూమి, విద్య, ప్రకాశము, ఆనందము, మేకలు, గొర్రెలు మున్నగు పదార్థములు బాగుగా లభించుగాక.
అంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారికి ఇవన్నీ కావాలా. పశువులు అంటే ఆవులు, బర్రెలు ఇట్లాంటివన్నీ ఉండాలా. ఎందుకంటే వ్యవహారం నడవాలి కదా. అందరూ పిల్లలు, అంటే ముద్దులు అందరినీ పోషించేది గృహస్థాశ్రమమే. బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండేవారిని, వానప్రస్థులను, సన్యాసంలో ఉండేవారిని అందరినీ పోషించాల్సింది గృహస్థులే పోషించాలి. ఇప్పుడు పిల్లలు పెద్దలు అయితే వాళ్ళు చదివేయాల్సింది ఎవరు? గృహస్థులే చదివేయాలి.
లేదు.
ఇంట్లో వృద్ధులు ఉంటారు, వాళ్ళను పోషించేది ఎవరు? గృహస్థులే పోషించాలి. ఎవరైనా అతిథులు వస్తారు, వాళ్ళను పోషించాలి. బ్రాహ్మణులను పోషించాలి, సన్యాసులను పోషించాలి. అందరినీ పోషించే వాళ్ళు ఎవరు? గృహస్థాశ్రమంలో ఉండేవారు. కాబట్టి వాళ్ళకి అన్నీ ఈ విధంగా పశువులు, గొర్రెలు, మేకలు సంపద కావాలి. ఇది పశువులు, మేకలు, గొర్రెలు కావాలంటే కోసుకొని తిని కాదు. వాటి ద్వారా మనం ఏ ఉపకారం పొందాలనో పరమేశ్వరుడు చెప్పినాడు. ఆ ఉపకారం పొందడానికి అవన్నీ మాకు కావాలా.
అర్థమైంది.
కావున మా గృహములలో ఉత్తమములు రసవంతములు అగు భోజ్య పదార్థములు ఎల్లప్పుడూ కొరవ కాకుండుగాక. చూడండి, మా గృహములో మనం గృహస్థాశ్రమం పోయిన తర్వాత ఇంటిలో ఉత్తమములైనటువంటి రసవంతములైనటువంటి భోజ్య పదార్థములు, రసవంతమైన భోజ్య పదార్థాలే ఉండాలి ఇంట్లో. అంటే ఎండినవి, మాడిపోయినటివి ఇట్లాంటివి ఉండకూడదు. బాగా రసము వచ్చేటటువంటి పదార్థాలు అంటే నెయ్యితో చేసినటువంటి పాయసాలు, అట్లా రసవంతమైనటువంటి స్నిగ్ధ పదార్థాలు గృహంలో ఉండాలి. వాటికి ఎప్పుడు కొరవ కాకుండుగాక. అలాగే పదార్థములను మేము మా సుఖము కొరకును వాని రక్షణార్థము పొందుదుముగాక. అందువలన మాకు సాంసారిక సుఖములు పరమార్థము సిద్ధించునుగాక. ఈ విధంగా మన ఇంట్లో ఎప్పుడూ పదార్థాలకు లోటు లేకుండా ఉండాల. గృహంలో తినడానికి బాగా అన్ని రకాలైనటువంటి మంచి పదార్థాలన్నీ ఇంట్లో ఉండాల, ఉత్తమ పదార్థాలు ఉండాల, లోటు ఉండకూడదంట ఇంటిలో. అట్లా ఉండాల గృహస్థాశ్రమం అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఊరికే వివాహం చేసుకోవడం కాదు, వివాహం చేసుకున్నాక గృహస్థాశ్రమంలో ఈ విధంగా నియమాలు ఇవన్నీ తెలుసుకొని ఈ విధంగా పాటించాలి. అందువలన దానివల్ల ఏమవుతుంది, సాంసారిక సుఖములన్నీ వస్తాయి మనకు. అలాగే పరమార్థము సిద్ధిస్తుంది అంట. దానివల్ల పరమార్థం అంటే ఏంటి, పరమేశ్వరుని యొక్క మోక్షం కూడా సిద్ధిస్తుంది. కావున ఈ విధంగా శంయోహో అనేటటువంటి ఈ మంత్రంలో ఒక పదం ఉంది. దానికి నిఘంటువునందు పదనామములలో పేర్కొనబడినది. యాస్కముని దీనికి అర్థము రోగశాంతి భయ నివృత్తి అని నుడివి ఉన్నాడు. అంటే ఈ మంత్రంలో ఇంకా గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు రోగములన్నీ శాంతించాలి, అలాగే భయము కూడా ఉండకూడదు, భయ నివృత్తి ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఈ మంత్రంలో పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా మనము గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పబడినటువంటి ధర్మాలన్నిటినీ ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధాపూర్వకంగా బాగా గమనించుకొని ఆ విధంగా నడుచుకునే ప్రయత్నం చేయండి. ఇది పరమేశ్వరుడు చెప్పినటువంటి విషయం వేదమంత్రముల ద్వారా. కాబట్టి ప్రతి గృహస్థుడు ఈ ఇందులో చెప్పబడిన, ఈ వీడియోలో చెప్పబడిన ప్రతి ఒక్కటి ఒకటికి రెండు సార్లు గ్రహించి దాన్ని ఫాలో కావాలి. ముఖ్యమైనది సత్య వ్యవహారమే ఉండాలి. ఓం తత్సత్.